శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు. మనము Sripada srivallabha లీలామృతం నిత్య పారాయణ గ్రంథం చదువుకుంటున్నాం కదా. ఇరవై రెండు అధ్యాయాలు పూర్తయ్యాయి. ఈరోజు ఇరవై మూడవ అధ్యాయం చదువుకుందాం. Sripada srivallabha లీలామృతం పుస్తకం కావాలనుకునేవారు ఈ నంబర్లని కాంటాక్ట్ చేయండి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. అధ్యాయం ఇరవై మూడు. నేను కృష్ణానది యువతలి ఒడ్డు నుంచి కురుంగడ్డకు వెళ్ళాలని బయలుదేరుతున్నాను. ఇంతలో ధర్మగుప్తుడనే ఒక శ్రేష్ఠిగారు కలిశారు. ఆయన కూడా శ్రీపాదుల వారి దర్శనం కోసం కురుంగడ్డకు వెళుతున్నట్లుగా చెప్పారు. మాటల సందర్భంలో ఆయన పీఠికాపురంలో నివసిస్తున్న వెంకటప్పయ్య శ్రేష్ఠి గారి బంధువులని తెలిసింది. నాకు కలిగిన ఆశ్చర్యానికి అంతే లేదు. నాకు తారసిల్లుతున్న శ్రీపాదుల వారి భక్తులందరూ శ్రీపాదుల వారి దివ్య చరిత్రను, వారి లీలలను, మహిమలను, వారు చేసిన అద్భుతాలను చెబుతున్నారు. ఆ చెప్పటంలో కూడా ఒక వింత విశేషం ఉంటున్నాయి. ఆ సంఘటనలు ఒకదానితో ఒకటి ఎంతమాత్రమూ సంబంధం లేనివి. ఒక్కొక్కరు శ్రీవారి దివ్య చరిత్రలో ఒక్కొక్క సంవత్సరం జరిగిన సంఘటనలను తెలియచేస్తున్నారు. ఇప్పటికీ పది సంవత్సరాల వరకు జరిగిన కొన్ని సంఘటనలు తెలిసాయి. ఈ ధర్మగుప్తుల వారు శ్రీపాదుల వారి పదకొండవ సంవత్సరంలో జరిగిన సంఘటనలను గురించి చెబుతారేమో అని నేను అనుకున్నాను. శ్రీపాదులు క్షణక్షణ లీలావిహారి. నా మనసులోని మాట విన్నట్టున్నారు. అంతలోనే ధర్మగుప్తుల వారు ఇలా చెప్పటం ప్రారంభించారు. అయ్యా శంకరభట్టు, నేను శివభక్తుడను. శ్రీపాదుల వారికి పదకొండవ సంవత్సరం జరుగుతూ ఉండగా శివయోగి ఒకరు పీఠికాపురానికి వచ్చారు. ఆయన కరతల భిక్ష చేసేవారు. అంటే చేతిలో ఎంత ఆహారం పడుతుందో అంతే చెయ్యి చాచి అడిగి తీసుకునేవారు. ఆయన దగ్గర పాత్ర కానీ కంచం కానీ సంచి కానీ ఏవీ ఉండేవి కావు. చూసేందుకు పిచ్చివాడిలాగా ఉండేవారు. ఆయన కుక్కుటేశ్వరాలయానికి వచ్చారు. ఆయన పిచ్చి వాలకము, మట్టి కొట్టుకుని పోయి ఉన్న శరీరము చూసి పూజారులు ఆయనను ఆలయంలోనికి రానివ్వలేదు.
ఆయన శరీర స్పృహ లేని అవధూత, శివ పంచాక్షరిని జపిస్తూ ఉండేవారు. ఆ సమయంలో నేను మా బావగారైన వెంకటప్పయ్య శ్రేష్ఠి గారి ఇంటికి గుర్రపు బండిలో వస్తూ ఉండేవాడిని. నేను ధనవంతుడనైన శ్రేష్ఠిని అవటం వలన అర్చక స్వాములు నా పేరు మీద ఘనంగా పూజలు చేసేవారు. వారికి మంచి సంభావనలు ఇవ్వటం మాకు అలవాటు. ఆ వరహాలను అర్చకులందరూ పంచుకుంటారు. వాళ్ళు వాళ్ళ ఆర్థిక ఇబ్బందులను, కష్టాలను నాతో చెప్పుకుంటూ ఉంటారు. సనాతన ధర్మాలను రక్షించుకోవటానికి మీ వంటి వారి అండదండలు మాకు అత్యంత అవసరం అని చెబుతూ ఉండేవారు. ఇంతలో బయట ఉన్న శివయోగి విసురుగా లోపలికి వచ్చారు. ఆయనతో పాటు రెండు త్రాచుపాములు కూడా లోపలికి వచ్చాయి. అర్చక స్వాములకు భయంతో చెమటలు పట్టాయి. ఆ శివయోగి, అర్చక స్వాములారా, భయపడకండి. మనం ఆరాధించే కుక్కుటేశ్వర స్వామికి ఇవి ఆభరణాలు. తండ్రిని పిల్లలు కౌగలించుకున్నట్లుగా ఈ నాగుపాములు కుక్కుటేశ్వర స్వామిని కౌగలించుకోవాలని ఆరాటపడుతున్నాయి. అవి మనకు సోదరులతో సమానం. మనం మన సోదరులను చూసి భయపడటం, పారిపోవటం లేదా చంపటం మహాపాపాలు. అర్చక స్వాములు చేస్తున్న విశేష పూజలకు అవి ఇక్కడికి ఆకర్షింపబడ్డాయి. నాగాభరణుడైన కుక్కుటేశ్వరుని శ్రద్ధగా పూజిద్దాం. సుస్వరంతో రాగయుక్తంగా నమక చమకాలను పాడండి అని అన్నాడు. అర్చక స్వాములకు ఏం చేయాలో తోచటం లేదు. ఆ అర్చక స్వాములలో సూర్యచంద్ర శాస్త్రి అనే ఆయన మంచి పండితుడు, నియమ నిష్ఠలు కలవాడు. ఆయనకు శ్రీపాదుల వారంటే భక్తి ప్రేమ ఉన్నాయి. ఆయన శ్రీపాదులను మనసులో స్మరించుకొని నమక చమకాలను సుస్వరంతో రాగయుక్తంగా పాడటం మొదలుపెట్టాడు. అక్కడికి వచ్చిన నాగుపాములు కూడా రాగతాళబద్ధంగా తమ పడగలను ఊపుతూ తమ ఆనందాన్ని ప్రకటించాయి. సూర్యచంద్ర శాస్త్రి శివయోగిని బాపనార్యుల ఇంటికి తీసుకుని వచ్చారు. అక్కడ శివయోగికి సంతృప్తికరంగా భోజనం పెట్టారు. తర్వాత శివయోగికి శ్రీపాదుల వారి దర్శనమయ్యింది. శ్రీపాదుల వారు వారికి శివశక్తి స్వరూపులుగా దర్శనమిచ్చారు. దానితో ఆ శివయోగి మూడు రోజుల పాటు సమాధి స్థితిలోనే ఉండిపోయాడు. మూడు రోజుల తరువాత శ్రీపాదులు స్వయంగా తమ చేతులతో వారికి అన్నం తినిపించారు. తరువాత శ్రీపాదులు శివయోగితో ఇలా చెప్పారు: నాయనా, పురాణాలలోని విషయాలు కల్పనలు కానీ అబద్ధాలు కానీ కావు. వాటిలోని సామాన్య అర్థాలు వేరు, నిగూఢమైన రహస్యార్థాలు వేరు. అనుష్ఠానం చేసే సాధకులకు మాత్రమే దానిలోని అంతరార్థాలు, నిగూఢ రహస్యాలు తెలుస్తాయి అంటూ అనేక ఆధ్యాత్మిక విషయాలు చెప్పారు. తరువాత ఇంకా ఇలా చెప్పారు శ్రీపాదులు: శివుడు ఏకాదశ రుద్ర స్వరూపం. ఆంధ్రదేశంలో పదకొండు శివక్షేత్రాలు ఉన్నాయి. వాటి దర్శనం వలన మహాఫలితం కలుగుతుంది.
అవి: ఒకటి బృహత్శిలానగరంలోని అంటే పెనుగొండలోని నగరేశ్వర స్వామి, రెండు శ్రీశైలంలోని మల్లికార్జున స్వామి, మూడు ద్రాక్షారామంలోని భీమేశ్వర స్వామి, నాలుగు క్షీరారామంలోని అంటే పాలకొల్లులోని రామలింగేశ్వర స్వామి, ఐదు అమరావతిలోని అమరలింగేశ్వర స్వామి, ఆరు కోటిపల్లిలోని కోటి ఫలీశ్వరుడు, ఏడు పీఠికాపురంలో అంటే పిఠాపురంలోని కుక్కుటేశ్వర స్వామి, ఎనిమిది మహానందిలోని మహానందీశ్వరుడు, తొమ్మిది కాళేశ్వరంలోని కాళేశ్వరుడు, పది కాళహస్తిలోని కాళహస్తీశ్వరుడు, పదకొండు త్రిపురాంతకంలోని త్రిపురాంతకేశ్వరుడు. నిజానికి శివుడికి మూర్తి లేదు. శివలింగం అంటే ఆత్మలలో వెలిగే జ్యోతి స్వరూపమే కానీ వేరే ఏదీ కాదు. సిద్ధి కలిగిన తరువాత నిర్మలమైన మనస్సు రూపంలో ఉండే నిర్మలతే స్ఫటికలింగం. మన శిరస్సులో ఉన్న మెదడులో మనకు జ్ఞానం కలగటానికి సహకరించే చిన్న మెదడే రుద్రుడు లేక కపాలి అని పిలువబడుతుంది. మెదడు నుండి నరాల రూపంలో మెడ క్రింద వరకు వ్యాపించి ఉండే నాడులను రుద్రజడలు అంటారు. శివుడు భిక్షాటనం చేసి జీవుల పాపపుణ్యాలను తీసుకుంటాడు. ఈ సృష్టిలోని సృష్టి స్థితి లయలు అనే మహాస్పందనలకు అనుగుణంగా రాగతాళబద్ధంగా ఆనంద తాండవం చేస్తాడు కనుక నటరాజు అని అంటారు. శివుడు పరమానందకారకమైన మోక్ష సిద్ధిని కలిగిస్తాడు. చిత్ అంటే మనస్సు, అంబరం అంటే ఆకాశము లేదా వస్త్రము. ఆకాశ రూపంలో ఉన్న శివుడే చిదంబరేశ్వరుడు. మనం చూస్తున్న ఆకాశమంతా రుద్రస్వరూపమే. రాశి చక్రంలోని పన్నెండు రాసులకు ద్వాదశ జ్యోతిర్లింగాలు ప్రతీకలు. కనుకనే శివుడు కాలస్వరూపుడు. అష్టదిక్కులు ఆ అష్టమూర్తి యొక్క చిదాకార స్వరూపమే.
పంచభూతాలు ఆయన ఐదు ముఖాలు. పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనస్సు కలిసి ఏకాదశ రుద్రకళలు అని చెప్పబడుతున్నాయి. వీరినే ఏకాదశ రుద్రులు అంటారు. ఉమామహేశ్వర రూపం నిత్య ప్రసన్నంగా ఉండే రూపం. త్రిగుణాలను భస్మం చేసిన రూపం త్రిపురాంతక రూపం. జ్ఞాననేత్రమే మూడవ కన్ను. సమాధి స్థితిలో ప్రసన్నమైన ధ్యానంలో ఉండగా నిరంతరాయంగా ప్రవహించే పవిత్రతే శివ జటాజూటంలోని ఆ పరమపావని గంగామాత. సహస్రారంలో లింగోద్భవ కాలంలో కర్పూర కళికలాగా భగవద్జ్యోతి వెలుగుతూ ఉంటుందని వేదాలలో చెప్పబడింది. శివపూజా రహస్యాలు అనుష్ఠానం చేత, గురు కటాక్షం చేత మాత్రమే తెలుసుకోవటానికి వీలవుతుంది. భౌతికమైన పీఠికాపురం ఎలా ఉందో అలాగే జ్యోతిర్మయ స్వరూపమైన స్వర్ణ పీఠికాపురం ఒకటి ఉంది. నిరంతరం నన్నే ధ్యానించే భక్తులు, జ్ఞానులు అనుభవంతో దాన్ని తెలుసుకుంటారు. అప్పుడు వారు ఎంత దూరంలో ఉన్నా కూడా స్వర్ణ పీఠికాపురం వాస్తవ్యులే అవుతారు. వారికి నేనెప్పుడూ అందుబాటులోనే ఉంటాను. భౌతిక పీఠికాపురంలోని కుక్కుటేశ్వరాలయంలో నువ్వు చూసిన అర్చక స్వాములు ప్రమథగణముల అంశలతో జన్మించిన వారు. భూత ప్రేత పిశాచ గణాలు కూడా ఉన్నాయి. శ్రీపాద శ్రీవల్లభుడిని ఆరాధించే కొద్దీ ఆ భూత ప్రేత పిశాచాలు అలజడిని సృష్టిస్తూనే ఉంటాయి. ఈ అడ్డంకులను దాటి నన్ను చేరేవారు ధన్యులవుతారు. నా పేరుతో మహాసంస్థానం ఒకటి మా తాతగారి ఇంటిలో ఏర్పడుతుందని చాలాసార్లు చెప్పాను కదా. చీమల బారులాగా లక్షల సంఖ్యలో భక్తులు, యోగులు నా సంస్థానానికి వస్తారు. ఎవరు ఎప్పుడు ఎలా రావాలో నేనే నిర్ణయిస్తాను. పీఠికాపురంలో నివసించినంత మాత్రాన శ్రీపాద శ్రీవల్లభ సంస్థానానికి వచ్చి నా దర్శనం చేసుకోగలరు అనేది అబద్ధం. నా అనుగ్రహం యోగ్యులైన వారిపైన అమృతంలా వర్షిస్తుంది. యోగ్యత లేని వారికి నా అనుగ్రహం దొరకదు అని శ్రీపాద శ్రీవల్లభుల వారు శివయోగితో చెప్పారు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఇరవై మూడో అధ్యాయం పూర్తయింది. అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, చుట్టాలకి, బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి. ఎక్కువ మంది ఈ వీడియోస్ చూసేందుకు ప్రోత్సహించండి. ధన్యవాదాలు.